Hello everyone, welcome back to my channel. So thumbnail అయితే చూసారు కదా అండి. యాక్చువల్గా మనకు జాబ్ వచ్చిన తర్వాత మనకు మన దగ్గర ఉండాల్సిన సర్టిఫికేట్స్ ఏంటనే దానికి ఇది ఒక చిన్న వీడియో చేస్తే బాగుంటుందని ఈరోజు అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, బట్ ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకైతే ఈ సర్టిఫికేట్స్ ఉంచుకోవడం వల్ల మీకు చాలా చాలా రేపు మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. సో యాక్చువల్గా ఇప్పుడు మనకు మెరిట్ లిస్ట్లో ఉన్న ఉన్నప్పుడు మనకు జాబ్ ఇంక వస్తుంది అన్నప్పుడు మనకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే, యాక్చువల్గా కొన్ని సర్టిఫికేట్స్ మన దగ్గర ఉండకపోవచ్చు అండి. లైక్ స్టడీ సర్టిఫికేట్సే మెయిన్ ప్రాబ్లమ్. యాక్చువల్గా ఇదేంటంటే కొన్ని స్కూల్స్ ఉంటాయి, ఉండకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో మన దగ్గర స్టడీ సర్టిఫికేట్ లేకపోతే ఏం చేయాలంటే, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉన్నా కూడా పర్వాలేదండి. ఇన్ కేస్ మనకు ఒకే డిస్టిక్లో ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఒకే డిస్టిక్లో అయితే మనం చదివి ఉంటాము. ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ లేని పక్షంలో సిక్స్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు అంటే ఫోర్ ఇయర్స్ వరకు మనం ఒకే డిస్టిక్లో చదివినా కూడా ఆ స్టడీ సర్టిఫికేట్ అనేది చెల్లుబాటు అవుతుంది. అండ్ మెయిన్గా ఇంకొకటి అండి, బీసీ వాళ్ళకు వచ్చేసి నాన్ క్రీమీ సర్టిఫికేట్ అనేది అవసరం ఉండదండి. సో మనకు నాన్ క్రీమియర్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉండదు. అండ్ ఇంకొకటి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మనకు అది ఏ ఇయర్ అయినా పర్వాలేదు, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకన్నా చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చేసి మినిమం మనకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉండే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది షూర్గా అంటే ఉండాలి. ఎంత మనకు వ్యాలిడిటీ ఉండాలంటే మినిమం ఒక వన్ ఇయర్ ఒకసారి చెక్ చేసుకోండి, అది మనకు వ్యాలిడిటీ ఉందా లేదా అనేసి ఒకసారి చేసుకుంటే మనకి ఎందుకైనా మంచిది కదా అండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది షూర్గా అయితే ఉండాలి. అండ్ నెక్స్ట్ మనకి యాజ్ యూజువల్గా మనం డిఎస్సి అప్లై చేసేటప్పుడు మనకు కొన్ని ఫామ్స్ అనేవి వాళ్ళు అడిగారు, మన అప్లికేషన్ ఫామ్స్ అనేవి అడిగారు. Like tenth class marks memo కానీ, ఇంటర్మీడియట్, డిగ్రీ, నెక్స్ట్ పీజీ ద్వారా ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నీ అంటే మనకి ఏంటంటే సేమ్ అండి. ఇప్పుడు మనం డిఎస్సికి ఏదైతే ఎలిజిబిలిటీ ఉండేసి మన దగ్గర ఏదైతే మనకు మార్క్స్ మెమో అయితే ఉన్నాయో, సో ఆ మార్క్స్ మెమో అనేవి మన దగ్గర పెట్టుకోవడం వల్ల చాలా బెటర్ అండి. ఎందుకంటే ఒక్కోసారి ఏదో ఒక రీజన్స్ వల్ల మన సర్టిఫికేట్స్ స్కూల్లో ఉండడం వల్ల కానీ, లేకుంటే అదర్ అనదర్ రీజన్స్ వల్ల కానీ ఉండకపోవచ్చు. మెయిన్గా మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్స్ దీనివల్ల ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్ మనకు మెరిట్ లిస్ట్లో ఉన్నప్పుడు వాటిని తెచ్చుకోవాలంటే ఆ ప్రాబ్లమ్స్ చెప్పలేమండి, ఒక్కోసారి మనకు వర్కౌట్ అవ్వవు. సో దీనికంటే ముందు మనకు ఆల్రెడీ ఇప్పుడు ఎట్లా Response sheets వచ్చాయి, సో ఆ రెస్పాన్స్ షీట్స్ని చూసుకోవడం వల్ల మనము రేస్లో ఉన్నామా లేదా అనేది మీకు ఐడియా ఉంటుంది. అంటే మ్యాక్సిమం సెవెంటీ అబోవ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సర్టిఫికేట్స్ పెట్టుకోవడం వల్ల చాలా బెటర్ అండి. అండ్ సెట్ సెవెంటీ బిలో వచ్చిన వాళ్ళు ఏంటంటే నార్మలైజేషన్ స్కోర్ అనేది ఉందండి. సో మనకు లాస్ట్ హోప్ అనేది నార్మలైజేషన్ స్కోర్ అయితే ఉంటుంది. ఇంకా అది ఎంత వస్తుంది ఏం కథ అనేది మనం ఖచ్చితంగా దాన్ని చెప్పలేము. టూ మార్క్స్ రావచ్చు, మన లక్ బాగుంటే సెవెన్ మార్క్స్ రావచ్చు. ఇన్ కేస్ ఒకవేళ మనం రేస్లో లేమనుకోండి, నెక్స్ట్ ప్రిపరేషన్కి అయితే మనము ప్రిపేర్ అవుతామండి. సో ఇది ఇప్పుడు మనకు కావాల్సిన సర్టిఫికేట్స్ అయితే.
మెయిన్గా ఏంటంటే S S C and intermediate, degree, P G and next B Ed certificates, caste certificate, study certificates, ఇవన్నీ సర్టిఫికేట్స్ బెటర్ అండి మన దగ్గర ఉండడం వల్ల. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకా డిఎస్సికి తుది కీ వచ్చేసి ఈ మనకి ఈ మంత్ ట్వంటీ ఫైవ్ అన్నారు, చూద్దామని. ట్వంటీ ఫైవ్కి వస్తే టెట్ వెయిటేజ్తో కలిపి మనకు రిజల్ట్స్ ఇస్తారా, లేకుంటే ఓన్లీ డిఎస్సికి మాత్రమే మనకు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారనేది ఈ ట్వంటీ ఫైవ్కి అయితే మనము డిసైడ్ అవ్వచ్చండి. సో ముందుగానే మనం దేన్ని ఇమాజినేషన్ చేసుకోవద్దు. కీ వచ్చిన తర్వాత ఎవరికి ఎన్ని మార్క్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఏం చేద్దాము ఆ ప్లాన్లో అయితే ఉండండి. సో ఇదే అండి ఈ వీడియో అయితే. I hope మీకు వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. అంటే వీడియో నచ్చితే please to like and share, subscribe to my channel.